బాలయ్య బాబు చరిత్రలో వందవ సినిమా. వందవ సినిమా అంటే ఎన్నిక చేసుకున్న సబ్జెక్ట్ Gautamiputra Sathakarni. మొట్టమొదటి తెలుగు చక్రవర్తి కథని ఎన్నుకోవడం తెలుగు జాతి గర్వించదగ్గ విషయం. ఇది మామూలు విషయం కాదు. ముప్పై మూడు రాజ్యాల్ని జయించి చక్రవర్తి అయిన Gautamiputra Sathakarni కథని ఈ రోజున మనం చేసుకుంటున్న ఉగాది, ఉగాది పచ్చడి ఆయనతో ప్రారంభమైంది. అటువంటి మహనీయుడి చారిత్రాత్మక కథని నిజంగా తీయాలని ఆలోచన క్రిష్కు రావడం, దాన్ని బాలయ్య బాబు ఆమోదించడం నిజంగా తెలుగు జాతి గర్వించదగ్గ విషయం అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏ పాత్ర వేసినా ఆ పాత్రలో ఒదిగిపోయే బాలయ్య ఈ పాత్రలో మామూలుగా కనిపించడు. జానపదం, పౌరాణికం, సోషల్, యాక్షన్, సెంటిమెంట్ ఏ యాంగిల్లోకి వెళ్ళినా తనకి తను మలుచుకునే బాలయ్యని మనం మా Gautamiputra Sathakarni గా చూడ్డానికి ఎదురు చూస్తాం.